అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mr. శాడిస్ట్ episode 39. Sridhar అడిగిన దానికి బుర్ర గిర్రున తిరిగింది ప్రమోద్కి. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా? నేను మీ చెల్లిని పెళ్లి చేసుకోవడం ఏంటి? అడిగారు ప్రమోద్. నేను జోక్ చేయడం లేదు ప్రమోద్, నువ్వు నా చెల్లి ఫోటో ఆల్రెడీ చూసావు. కాదు అంటే చెప్పు, నేను నీకు ఇంకొక ఫోటో ఫ్యాక్స్ చేస్తాను. నీకు ఓకే అనుకుంటే రేపు మా ఊరు తెలుసు కదా, మీ అమ్మ నాన్నల్ని తీసుకొని మా ఇంటికి రా. తర్వాత కట్నం ఏం తీసుకోవు కదా, ఒకసారి ఆ విషయం కూడా మాట్లాడు అని చెప్పి కాల్ కట్ చేశాడు శ్రీధర్. అలాగే తన దగ్గర ఉన్న ప్రమోద్ ఫోటో తీసుకొని అఖిలాకి చూపించాడు. అఖిల, ఈ అబ్బాయి పేరు ప్రమోద్, నిన్ను చాలా బాగా చూసుకుంటాడు, చాలా మంచివాడు. నాన్నగారు తన జీవిత కాలమంతా వెతికినా కూడా ఇలాంటి అబ్బాయిని నీకు తీసుకొని రాలేరు. అలాగే ఉన్నత స్వభావాలు కలిగిన వ్యక్తి, నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాడు. ఇక్కడ అబ్బాయి ఫోటో పెడుతున్నా, నీకు ఓకే అనుకుంటే నా ఫోన్ కూడా ఇక్కడే పెడుతున్నాను, మాట్లాడు అని చెప్పి ఫోటో అలాగే తన ఫోన్ అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు శ్రీధర్. ఒక 5 నిమిషాలకి ఆ ఫోటో తీసుకొని చూసింది అఖిల. మొదటి చూపులోనే ప్రమోద్ బాగా నచ్చడంతో ఒక అరగంట సేపు ఆలోచించి వణికే చేతులతో ఫోన్ తీసి అతనికి డయల్ చేసింది. అంటే ఫోన్ వెనకాతల నెంబర్ రాశాడు, అలా నెంబర్కి డయల్ చేసింది. రేయ్, ఏదేదో వాగుతున్నా, అసలు ఎలా కనిపిస్తున్నానురా నీకు అని అవతల ఉన్నది ఎవరో కూడా చూడకుండా అరిచేశాడు ప్రమోద్. హలో వినిపించింది ఒక స్వీట్ వాయిస్. హలో, ఇది శ్రీధర్ నెంబరే కదా అడిగాడు ప్రమోద్ డౌట్గా. నేను శ్రీధర్ చెల్లి అఖిలాని భయంగానే చెప్పింది అఖిల. ఒక్కసారిగా షాక్ అయ్యి, మీరు నాకెందుకు కాల్ చేశారు అడిగాడు ప్రమోద్. అది అన్నయ్య మీ ఫోటో చూపించారు, అలాగే మీ నెంబర్ కూడా ఇచ్చారు. మీరు నచ్చితే మీకు ఫోన్ చేసి మాట్లాడమని చెప్పారు, అందుకే కాల్ చేశాను చెప్పింది అఖిల. పాపం ప్రమోద్, తనకి ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. అంటే ఏంటి, మీకు నేను నచ్చానా అడిగాడు ప్రమోద్. నచ్చారు, మీకు నేను నచ్చానా అడిగింది అఖిల. ఒక్క నిమిషం, అసలు వాడు బిజినెస్ కోసం మాట్లాడతాను అని ఊరొచ్చాడు కదా, మధ్యలో మన పెళ్లి టాపిక్ ఎందుకు వచ్చింది? అసలు ఏం జరిగింది కొంచెం చెప్తారా ప్లీజ్ అడిగాడు ప్రమోద్. అఖిల తన తండ్రికి శ్రీధర్కి జరిగిన గొడవ మొత్తం చెప్పింది. అందుకే అన్నయ్య ఈ పెళ్లి చేయాలి అనుకుంటున్నారు చెప్పింది అఖిల. అఖిల, నీకు నిజంగానే నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అడిగాడు ప్రమోద్.
కానీ మీకు నేను నచ్చానో లేదో నాకు తెలీదు. అంటే నేను పల్లెటూరు అమ్మాయిని, నాకు పెద్దగా చదువు లేదు. పట్నంలో అమ్మాయిలు ఉండే విధంగా నేను ఉండను, ఉండలేను కూడా. అలాగే మీ అమ్మా నాన్నల్ని మాత్రం నా అమ్మా నాన్నల్లా చూసుకుంటాను. అది మాత్రం మీకు చెప్పగలను అంది అఖిల. సరే, నా నిర్ణయం ఏంటో మీ అన్నయ్యకి చెప్తాను, ఫోన్ మీ అన్నయ్యకి ఇవ్వు చెప్పాడు ప్రమోద్. అఖిలకి ఎందుకో కంగారు భయం మొదలైంది. ఫోన్ తీసుకెళ్లి శ్రీధర్కి ఇచ్చింది. ఏమైందమ్మా అడిగాడు శ్రీధర్. అది ఆయన మీతో మాట్లాడతారంట చెప్పింది అఖిల. హలో ప్రమోద్, చెప్పరా అన్నాడు శ్రీధర్. శ్రీ, రేపు మీ ఇంటికి వస్తున్నా, మీ నాన్నతో మాట్లాడతాను. కాదు కాదు, మా మావయ్యతో మాట్లాడతా అన్నాడు ప్రమోద్ నవ్వుతూ. Thanks రా, thank you so much అని కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసి చెల్లెలి వైపు చూస్తూ, ప్రమోద్ పెళ్ళికి ఓకే చెప్పాడ్రా, నీకు కూడా మనస్ఫూర్తిగా ఇష్టమేనా, లేదంటే నా కోసం పెళ్లి చేసుకుంటున్నావా అడిగాడు శ్రీధర్. లేదన్నయ్య, నాకు ఆయన బాగా నచ్చారు, అన్నీ ఆలోచించే నేను పెళ్లి చేసుకుంటున్నాను చెప్పింది అఖిల. మంచిదిరా అని చెప్పి చెల్లి తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీధర్ తన తండ్రి దగ్గరికి. ఇక్కడ ప్రమోద్ దగ్గర తన తల్లి తండ్రిని కూర్చోబెట్టి మొత్తం విషయం చెప్పారు ప్రమోద్. అఖిల ఫోటో చూసిన వాళ్ళు కూడా అమ్మాయి నచ్చడంతో ఓకే చెప్పేశారు. ఇక ఆ నెక్స్ట్ డే శ్రీధర్ ఊరు స్టార్ట్ అయ్యాడు ప్రమోద్. ప్రమోద్ ఒక్కడే రావడం చూసిన శ్రీధర్, రేయ్ నువ్వొక్కడివే వచ్చావేంట్రా, ఆంటీ అంకుల్ ఎక్కడా అడిగాడు శ్రీధర్. మమ్మీ డాడీ రాలేదు, నేను మాత్రమే వచ్చా మీ డాడీతో మాట్లాడడానికి అన్నాడు ప్రమోద్. ఆంటీ అంకుల్ ఒప్పుకోలేదా ఇంటి పెళ్ళికి? కావాలంటే నేను మాట్లాడతా వాళ్ళతో అన్నాడు శ్రీధర్. శ్రీ, మమ్మీకి డాడీకి అఖిల బాగా నచ్చింది, కానీ రాలేదు అంతే, పద మనం వెళ్దాం, నా మీద నమ్మకం ఉంచురా అన్నారు ప్రమోద్. ఏంటో ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో ఏం అర్థం కావడం లేదు అన్నాడు శ్రీధర్. జస్ట్ స్టాప్ శ్రీ అని చెప్పి ముందుకి నడిచారు ప్రమోద్. ప్రమోద్ వెనకే నడిచాడు శ్రీధర్ కూడా. ఇక ఇంటికి రావడం జరిగింది. అబ్బాయి చూడటానికి బాగుండడంతో ఇద్దరికి అంటే శ్రీధర్ తల్లిదండ్రులకి ఒక అభిప్రాయం వచ్చింది. బాబు, మీ అమ్మా నాన్న రాలేదా అడిగారు శ్రీధర్ నాన్నగారు. లేదంకుల్, మమ్మీ డాడీ రాలేదు, నేనే మీతో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పి మాట్లాడటం మొదలుపెట్టారు. ఇక్కడ పట్నంలో లత, ఈరోజు కూడా లేట్గా వచ్చావా అడిగాడు శ్రీను, శ్రేష్ఠ ఫాదర్. సారీ శ్రీను, ఇంట్లో మేనేజ్ చేసి వచ్చేసరికి లేట్ అయింది అంది లత. మన విషయం ఎప్పుడు చెప్తున్నావు ఇంట్లో అడిగాడు శ్రీను. అదే భయమేస్తుంది.
అమ్మా నాన్న అన్నయ్య ఒప్పుకుంటారో లేదో అని అంది లత. వాళ్ళు ఒప్పుకుంటేనే నన్ను పెళ్లి చేసుకుంటావా, లేదంటే నన్ను పెళ్లి చేసుకోవా అడిగాడు శ్రీను. అయ్యో, నేను అలా అనలేదు శ్రీను, నేను నిన్ను ప్రేమించాను. నిన్ను కాకుండా నేనెవరిని పెళ్లి చేసుకుంటా, నువ్వే ఆలోచించు అంది లత. ఏమో, నాకు మీ డబ్బున్నోళ్ళ మాటల మీద నమ్మకం లేదు అన్నాడు శ్రీను. అదేంటి శ్రీను అలా అంటావ్? నీకోసమనే కదా నేను, నువ్వు ఎప్పుడు అడిగితే అప్పుడు డబ్బులు ఇస్తుంది. నువ్వు ఎప్పుడు బిజినెస్లో సక్సెస్ అవ్వాలి అనే కదా, నువ్వు లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలి అనే కదా నేను అనుకునేది. నువ్వు ఇలా అంటే నాకు చాలా బాధగా ఉంది అంది లత కంటి నిండా నీళ్లతో. శ్రీను లతాని ఓదారుస్తూ, సారీ, ఏదో ఆ గొడవల్లో పడి ఏదో మాట్లాడేశాను, నువ్వవేం పట్టించుకోకు అని అన్నాడు. సరే అన్నట్టు తల నిలువుగా ఊపింది లత. సరే, నేను అడిగిన డబ్బులు తీసుకొచ్చావా అడిగాడు శ్రీను. తీసుకొచ్చాను, కానీ మా అమ్మని అడగలేదు, నా గాజులమ్మి తీసుకొచ్చాను చెప్పింది లత. ఆ మాటకి లత వైపు చూశాడు శ్రీను. నీ దగ్గర మొత్తం ఎన్ని నగలున్నాయి అడిగాడు శ్రీను. ఉంటాయి, అమ్మా నాన్న నా కోసం 7 వారాల నగలు చేయించారు చెప్పింది లత. ఆ మాటలు విన్న శ్రీను పెదాల మీద ఒక కన్నింగ్ నవ్వు వచ్చింది. సరే నువ్వెళ్ళు జాగ్రత్తగా అని చెప్పి డబ్బులు తీసుకొని పంపించేశాడు శ్రీను. లత కూడా ఇంటికి వచ్చింది. లత ఇంటికి వచ్చేసరికి తన తల్లి కోపంగా కనిపించడంతో, అమ్మా ఏమైంది అడిగింది లత. ఎక్కడికి వెళ్ళావు లత అడిగారు ఆవిడ. అది వాణి దగ్గరికి వెళ్ళాను చెప్పింది లత. అది సరే గాని లత, దంతం పెట్టెలో పెట్టిన నీ కమ్మలు గాజులు కనిపించడం లేదు, నువ్వేమన్నా చూసావా అడిగారు ఆవిడ. ఆ మాటకి లత కంగారు పడుతూ, అమ్మా నేనెందుకు చూస్తాను, అయినా నువ్వే కదా అవి జాగ్రత్తగా పెట్టేది, నువ్వే ఎక్కడైనా పెట్టి మర్చిపోయి ఉంటావు, కంగారు పడకుండా మొత్తం అంతా వెతుకు అంది లత. లేదు లత, నేను అన్ని పెట్టెలు చూశాను, ఎందులోనూ లేదు అన్నారు ఆవిడ. ఈ విషయం కానీ మీ నాన్నకి తెలిస్తే ఖచ్చితంగా నా ప్రాణాలు తీస్తారు. ఇవి ఆయన కష్టపడిన కష్టార్జితంతో నీకోసం ఎంతో ప్రేమగా కొన్నారు అన్నారు ఆవిడ. ఎందుకో తనకి బాధగా అనిపించింది. కానీ మళ్ళీ అంతలోనే ఏం తెలియని దానిలా, అమ్మా అంత విలువైన వస్తువులు నువ్వు జాగ్రత్తగా దాచాలి కదా అని చెప్పేసి తన గదిలోకి వెళ్ళిపోయింది. అమ్మో జస్ట్ మిస్, లేదంటే నా పని అమ్మ చేతిలో అయిపోయేది అనుకుంది లత మనసులో. ఇక్కడ ప్రమోద్ శ్రీధర్ దగ్గర, బాబు మీ అమ్మ నాన్న రాలేదా అడిగారు శ్రీధర్ నాన్నగారు. లేదంకుల్, మమ్మీ డాడీ రాలేదు, నేనే మీతో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పి మాట్లాడడం మొదలుపెట్టాడు. అంకుల్, నాకు అఖిల బాగా నచ్చింది, తనకి కూడా నేను నచ్చాను. మీరు శ్రీధర్తో మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు. నేను అఖిలని పెళ్లి చేసుకుంటాను, నయా పైసా కట్నం కూడా తీసుకోకుండా. కానీ అది నేను జీవితంలో సక్సెస్ అయిన తర్వాత. ఎందుకంటే నేను నా భార్య పిల్లల్ని బాగా చూసుకోవాలి అనుకుంటున్నా. వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా చూసుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పుడు మా అమ్మ నాన్నలు కూడా వాళ్ళకి ఉన్నదంతా ఇచ్చేశారు నా బిజినెస్లో పెట్టడానికి. కాబట్టి నాకు ఒక చెల్లి ఉంది, తనకి ఇంకా పెళ్లి చేయలేదు. ముందు తనకి పెళ్లి చేసిన తర్వాత అప్పుడు నేను అఖిలని పెళ్లి చేసుకుంటా. మీకు మాటిస్తున్నా, నేను అఖిలని పెళ్లి చేసుకుంటాను. తను తప్ప నా జీవితంలో ఇంకొక అమ్మాయికి ఆస్కారం లేదు. మీరు నన్ను పూర్తిగా నమ్మొచ్చు. కానీ నాకు కొంచెం టైం కావాలి, అంటే కనీసం ఒక 2 సంవత్సరాలైనా చెప్పాడు ప్రమోద్. అబ్బాయి సంస్కారానికి ఇంకా ముచ్చటపడ్డారు ఆ దంపతులిద్దరూ. శ్రీధర్ తల్లి మాట్లాడుతూ, ఏమండి ఒకసారి ఇలా రండి అని ఆయన్ని పక్కకి తీసుకొని వచ్చారు. ఏంటో చెప్పవే అన్నారు ఆయన. ఏమండి, ఆ అబ్బాయి చాలా మంచివాడిలా ఉన్నాడు. అమ్మా నాన్నల పెంపకం కూడా బాగుంది. అబ్బాయే ఇంత సంస్కారంగా ఉంటే ఇక అమ్మాయిని ఇంకెంత సంస్కారంతో పెంచుంటారో కదండి అన్నారు ఆవిడ. అవును, ఇప్పుడేమంటావ్ అడిగారు ఆయన. అదే అండి, ఆ అమ్మాయిని మన శ్రీకి అడగండి అన్నారు ఆవిడ. నా మనసులో కూడా అదే ఉంది. ఇంకా నీతో ఈ విషయం మాట్లాడాలి అనుకున్నా. పద ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడదాం అనుకుని బయటికి వచ్చారు ఇద్దరు. బాబు, మీ చెల్లి పేరేంటి అడిగారు ఆయన. లత చెప్పాడు ప్రమోద్. అమ్మాయికి ఏమైనా సంబంధం సెట్ అయిందా అడిగారు మళ్ళీ. ఆహా, ఇంకా చూడ్డం లేదండి, చూస్తాం ఒక సంవత్సరం ఆగి చెప్పాడు ప్రమోద్. అయితే ఒక మాట, మీ చెల్లికి శ్రీధర్కి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది అన్నారు ఆయన. ఆ మాట విన్న ప్రమోద్తో పాటు శ్రీధర్ కూడా షాక్ అయ్యాడు. మాకు కూడా నయా పైసా కట్నం వద్దు బాబు, నీ మాట తీరే తెలుస్తుంది మీ అమ్మా నాన్నలు నిన్ను ఎంత బాగా పెంచారో అని. అలాంటి వాళ్ళ కూతురు అంటే ఇంకెంత సంస్కారంగా ఉంటుందో మాకు ఒక అంచనా ఉంది. మీరిద్దరూ ఆలోచించుకొని ఒక నిర్ణయానికి రండి. అలాగే పెళ్ళి కూడా ఇప్పుడేం వద్దులే, ఒకే ముహూర్తాన స్నేహితులిద్దరూ పెళ్లి చేసుకోండి. నాకెలాంటి అభ్యంతరం లేదు. ఈలోపు మీరు కూడా బిజినెస్లో లాభాలు చూడాలి కదా అని ఆయన చెప్పడంతో ఆలోచనలో పడ్డారు ఇద్దరు. ప్రమోద్ బయటికి వచ్చి తన తల్లికి కాల్ చేశాడు. అమ్మా, నాన్న ఇంట్లోనే ఉన్నారా అడిగాడు ప్రమోద్. ఆ నాన్న, ఏమైంది అడిగారు ఆవిడ. అది అంటూ మొత్తం విషయం చెప్పాడు ప్రమోద్. వాళ్ళకి ముందే శ్రీధర్ ఎలాంటి వాడో తెలుసు కాబట్టి వాళ్ళు కూడా ఆనందంగా పెళ్లికి ఒప్పుకున్నారు. అదే విషయం శ్రీకి చెప్పాడు ప్రమోద్. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా, లతతో నాకు పెళ్ళేంటి అన్నాడు శ్రీధర్. అయినా ఇందులో తప్పేముంది, ఆలోచించు. లత చాలా మంచి అమ్మాయిరా అన్నాడు ప్రమోద్. సరేరా అన్నాడు శ్రీధర్. అమ్మయ్యా, ఒక పని అయిపోయిందిరా అని అన్నాడు ప్రమోద్. అదే విషయం శ్రీధర్ తల్లిదండ్రులకి చెప్పడంతో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
గుడికి వెళ్ళారు. ఇంట్లో మా చెల్లె ఒక్కరితే ఉంది, తనతో మాట్లాడు, అస్సలు మాట్లాడుకోలేదు కదా ఇద్దరు అని చెప్పి తల్లిదండ్రులతో పాటు తను కూడా గుడికి వెళ్ళిపోయాడు శ్రీధర్. వాటర్ తాగుతారా అడిగింది అఖిల. హా అని మాత్రమే సమాధానమిచ్చాడు ప్రమోద్. అఖిల వాటర్ తెచ్చి ఇవ్వడంతో వాటర్ తాగి గట్టిగా శ్వాస తీసుకుని వదిలి, అఖిల నా గురించి నీకేం తెలుసు, ఎందుకు నాతో పెళ్లి కొప్పుకున్నావు అడిగాడు ప్రమోద్. ఏమో అంటే అన్నయ్య సెలవులకి వచ్చే ప్రతిసారి మీ గురించి చెప్తారు, అన్నయ్యకి ఉండే ఏకైక ఫ్రెండ్ మీరే అంది అఖిల. అంటే వివేక్ అన్నయ్య కాకుండా? హా అది నిజమే అన్నాడు ప్రమోద్. సో అలా అన్నయ్య మాటల్లోనే మీ మీద ఒక ఒపీనియన్ వచ్చింది. ఆ తర్వాత మొన్న అన్నయ్య చెప్పగానే ఓకే చెప్పేశాను అంది అఖిల. అవును మరి మీరెందుకు ఒప్పుకున్నారు అడిగింది అఖిల. ఏమో నీతో మాట్లాడిన తర్వాత నాకే తెలియకుండా ఓకే చెప్పేశాను అన్నాడు ప్రమోద్. ఆ మాటకి నవ్వుకుంది అఖిల. ఓహో అవునా, మంచిది అని చెప్పి లోపలికి వెళ్ళింది అఖిల. ఏ అఖిల అని పిలుస్తూ తన వెనకే వెళ్ళాడు ప్రమోద్ కూడా. ఏంటి అడిగింది వెనక్కి తిరిగి. ఏం లేదు, ఇదే కదా మీ ఊరికి రావడం, అలా నాకు మీ ఊరు చూపించవచ్చు కదా అడిగాడు ప్రమోద్. అన్నయ్య వాళ్ళు వచ్చాక అప్పుడు వాళ్ళని అడిగి వెళ్దాం, గుడికే కదా వెళ్ళారు, ఒక అరగంటలో వచ్చేస్తారు, అప్పుడు మనం వెళ్దాం అంది అఖిల. సరే సరే అని చెప్పి తనతో మాటలో పడిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.